రోడ్డు భద్రతా చర్యల్ని మరియు ట్రాఫిక్ నిబంధనలను పాటిస్తూ ప్రమాదాల నివారణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సిఐ రామకృష్ణారెడ్డి అన్నారు. జిల్లా ఎస్సీ నరసింహ ఆదేశాల మేరకు సోమవారం మండల కేంద్రంలోని స్థానిక పోలీస్ స్టేషన్ నందు పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన రోడ్డు ప్రమాదాల నివారణ అవగాహన సదస్సుకు ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ, రోడ్డుపై ప్రయాణం చేసే ప్రతి ఒక్క వాహనదారుడు మరియు ప్రయాణికుడు విధిగా పోలీస్ శాఖ సూచించిన ట్రాఫిక్ నియమ నిబంధనలను మరియు రోడ్డు భద్రతా చర్యల్ని పాటించాలని, తద్వారా తమతో పాటు
తోటి ప్రయాణికులు, వాహనదారులు ఎలాంటి ప్రమాదాలకు గురికాకుండా క్షేమంగా తమ ఇంటికి చేరుతారని ఆయన అన్నారు. మండల పరిధిలోని జాతీయ రహదారిపై ప్రతినిత్యం ఏదో ఒక ప్రాంతంలో వాహనదారులు అతివేగం మరియు నిర్లక్ష్యం మూలాన ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయని, ఈ ప్రమాదంలో ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టం జరిగి ప్రమాద బాధిత కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని ఆయన తెలిపారు.
మనకి సూర్యాపేట జిల్లాలో మన మునగాల పోలీస్ స్టేషన్ పరిధిలో జిల్లాలో అత్యధికంగా నేషనల్ హైవే మన మండల పరిధిలోనే ఉంటుంది. గ్రామాలు కూడా రోడ్ల మీదే ఉండడం వలన ఈ అందరికీ ఈ అవగాహన కల్పించడం వలన నివారణ చేసే ఉద్దేశంలో మనం భాగస్వాములు కావాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం అనేది. దానిలో భాగంగానే ఈరోజు ఈ కార్యక్రమాన్ని మండల లెవెల్లో ఎంపీడీఓ గారిని, ఎంపీఓ గారిని, మండల స్థాయి అధికారులను కూడా దీనిలో భాగస్వామ్యులు చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము.
అందుకని దయచేసి మీ అందరూ మీకు చెప్పాల్సిన అవసరం లేదు, బట్ మీ అందరు మీరే మన లోపలే రావాలా. ఇంతకుముందు అంటే తెలియపోతుండే, ఇప్పుడు రెగ్యులర్ టీవీలు, పేపర్లు, సోషల్ మీడియా చూస్తూనే ఉన్నాం. రోజు యాక్సిడెంట్ లేని రోజు లేదు. కొన్ని లక్షల మంది చనిపోతూ ఉన్నారు స్టేట్ మన దేశం వైజ్. దేశంలో నిమిషం నిమిషానికి చనిపోతూ ఉన్నారు, దెబ్బలు తాకుతూ ఉన్నాయి. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా హెల్మెట్ పెట్టుకోవాలా, వెహికల్స్కి డాక్యుమెంట్స్ పెట్టుకోవాలా. దయచేసి ఎవ్వరు రాంగ్ రూట్లో అనేది పోకుండా మనంతకు మనమే చూసుకోవాలా. నీకు ఏమైనా కూడా కాలేజీ పోయినా మళ్ళీ వస్తుందా?
దీంట్లో నేను చెప్పేది ఏంటంటే, తల్లిదండ్రులు కూడా చేస్తున్న పొరపాట్లు ఏంటంటే, రోడ్డు పక్కకు మనం ఎన్నో రకాల చిన్న చిన్న అంశాలు మనకు తెలియదు, కానీ ఓవర్ స్పీడు, క్రాసింగ్ దగ్గర చూడరు, తర్వాత పోయే దగ్గర రోడ్డు మీదనే వరి కుప్పలు వేయడము, తర్వాత రోడ్డు క్రాసింగ్లో ఉన్న చోట వాటిని అన్నిటిని మనం ఏంది కొద్ది చిన్నపాటి రెడ్ జోన్ అని చెప్పేసి పెట్టగలిగితే అవి కొద్ది చాలా వరకు ప్రమాదాలు నివారించబడుతుంది. తర్వాత ఒకరికి ఒకరు అవగాహన కల్పించాలి. జనరల్గా ఆ ఏరియాలో ఉన్న పెద్ద మనుషులు వాళ్ళు మాత్రమే అక్కడ పట్టుకొని ఒకసేపు, అరే నాన్న నువ్వు ఇంత స్పీడ్కి వెళ్తున్నావు ఉండరా అని చెప్పాడు. తాగినవాడు మీకు తెలుసో తెలియదు, చక్కగా వానింటికే పోతాడు, పోతాడా? కానీ పక్కింటి డోర్ కొట్టాడు. కానీ బండి నడిపినవాడు ఖచ్చితంగా కంట్రోల్ తప్పిండంటే పక్కోడికే యాక్సిడెంట్ చేస్తాడు, పక్కోడికే ఇబ్బంది పెడతాడు.